తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Big breaking news చూస్తున్నాం. అమెరికాలోని న్యూయార్క్లో గన్ ఫైరింగ్ సంబంధించిన వార్త. మాన్హాటన్లో దుండగుడు కాల్పులు జరిపాడు. కాల్పుల్లో 5గురు చనిపోయారు, పలువురికి గాయాలు కూడా అయ్యాయి. మృతుల్లో పోలీసు అధికారి కూడా ఉన్నాడు. బుల్లెట్ ప్రూఫ్ ధరించి ఏఆర్ రైఫిల్తో ఫైరింగ్ చేశాడు దుండగుడు. భయంతో పరుగులు పెట్టారు ప్రజలు. నిందితుడు 27 ఏళ్ల షేన్ డెవోన్ తమూరాగా గుర్తించారు. పోలీసుల కాల్పుల్లో నిందితుడు హతమైనట్టుగా మనకి సమాచారం వస్తుంది. విజువల్స్ లో మనం చూస్తున్నాం ఏ విధంగా ఒక గన్ రైఫిల్ ని తీసుకుని అతను లోపలికి వస్తున్నాడు కూడా స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. అగ్రరాజ్యం అమెరికాలో మరోసారి కాల్పుల మోత మోగింది. న్యూయార్క్ నగరంలోని ప్రసిద్ధ మాన్హాటన్ ప్రాంతంలో ఓ దుండగుడు గన్తో ఫైరింగ్ చేశాడు. 44 అంతస్తుల ఆఫీసు భవనంలోకి ప్రవేశించి బుల్లెట్ ప్రూఫ్ ధరించి ఏఆర్ రైఫిల్తో కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో మొత్తం 5గురు స్పాట్లోనే చనిపోయారు. మృతుల్లో ఒక పోలీసు అధికారి కూడా ఉన్నాడు. ఈ భవనంలో బ్లాక్ స్టోన్, NFL వంటి ప్రముఖ సంస్థల ప్రధాన కార్యాలయాలు కూడా ఉన్నాయి. సోమవారం సాయంత్రం 6:30 సమయంలో ఈ ఘటన జరిగింది. నిందితుడు 27 సంవత్సరాల షేన్ డెవోన్ తమూరాగా గుర్తించారు. కాల్పులు అనంతరం అతడు కూడా చనిపోయాడు. తనకు తాను కాల్చుకున్నాడా లేదా పోలీసుల కాల్పుల్లో హతమయ్యాడా అనే దాని మీద క్లారిటీ రావాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ భీకర ఘటనతో ప్రజలంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ కాల్పుల మోత మోగగానే భయంతో ఉరుకులు పరుగులు పెట్టారు అక్కడ స్థానిక ప్రజానీకం. ఈ ఘటన జరిగిన వెంటనే ఫెడరల్ దర్యాప్తు సంస్థ అయిన FBI ఘటనా స్థలానికి చేరుకుంది. FBI deputy director Dan Bongino తన బృందంతో కలిసి సంఘటనా స్థలంలో క్రైమ్ సీన్ విచారణకు సహకరిస్తున్నట్టు చెప్పారు. ప్రస్తుతం దర్యాప్తు సంస్థలు నిందితుడి దాడి వెనుకున్న ఉద్దేశాన్ని, ఇతను ఒంటరిగా ఈ చర్యకు పాల్పడ్డా లేదా ఎవరైనా మద్దతు ఉందా, ఎవరితోనైనా కలిసి ఈ పనిచేశాడా అనే కోణంలో లోతుగా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, అతను ఏఆర్ రైఫిల్తో లోపలికి ఏ విధంగా ఎంటర్ అవుతున్నాడో కూడా అక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ సీసీ ఫుటేజ్లో అతనికి సంబంధించినటువంటి దృశ్యాలు మొత్తం కూడా రికార్డ్ అయ్యాయి. లోపలికి ఏ విధంగా గన్తో వస్తున్నాడో, ఒక ఏఆర్ రైఫిల్తో ఎంత దర్జాగా ఒక బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుని లోపలికి వస్తున్నటువంటి దృశ్యాలని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. కాల్పులు జరుగుతున్నప్పుడు, కాల్పులు జరిగే సమయంలో అక్కడ పోలీసులు కూడా లోపలికి సంఘటన స్థలానికి చేరుకున్నాడు. ఆ కాల్పుల మోత కావచ్చు, అక్కడ స్థానిక ప్రజానీకం భయాందోళనకు గురయ్యి పరుగులు పెట్టడం కావచ్చు, అక్కడ ఉన్న ఒక ఉద్రిక్త పరిస్థితి కావచ్చు, స్క్రీన్ మీద మళ్ళొక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
ఘటన జరిగిన తర్వాత ఒక్కసారిగా పోలీసులు అలర్ట్ అయ్యారు. నేరుగా ఆ కాంప్లెక్స్ లోకి వచ్చేశారు. 42 అక్కడ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక అతిపెద్ద భవనంలోకి పోలీసులు వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అగ్రరాజ్యం అమెరికాలోని మరొకసారి కాల్పుల కలకలం చెలరేగింది. న్యూయార్క్ నగరంలో ప్రసిద్ధ మ్యాన్హటన్ ప్రాంతంలో ఓ దుండగుడు గన్ ఫైరింగ్ చేశాడు. 44 అంతస్తుల ఆఫీసు భవనంలోకి ప్రవేశించి బుల్లెట్ ప్రూఫ్ ధరించి ఏఆర్ రైఫిల్తో అతను కాల్పులు జరిపాడు. ఈ కాల్పులో మొత్తం 5గురు కూడా స్పాట్లోనే చనిపోయారు. మృతుల్లో ఒక పోలీసు అధికారి కూడా ఉన్నాడు. అతను పట్టుకునే క్రమంలో అతన్ని ముందుగా సజీవుగా పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ అతను గన్ చేతపట్టి ఇంకా హింసకు పాల్పడుతూనే ఉన్నాడు. అతను ఎవరు కనిపిస్తే వాళ్ళని కాల్చే పనిలో ఉన్నాడు. వెంటనే అలర్ట్ అయినటువంటి పోలీసులు అక్కడికి చేరుకుని ఆపే ప్రయత్నం చేశారు. అతన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత తనను తాను కాల్చుకున్న అతను కూడా చనిపోయాడు. తనను తాను కాల్చుకున్నాడా లేకపోతే పోలీసులు ఎదురు కాల్పులు చేయడంతో చనిపోయాడు అన్న విషయానికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సిన అవసరం ఉంది. ఆ భవనంలో బ్లాక్ స్టోన్, NFL వంటి ప్రముఖ సంస్థల ప్రధాన కార్యాలయాలు కూడా ఉన్నాయి. మరి ఆ ప్రధాన కార్యాలయాలని టార్గెట్ చేయడం కోసం అక్కడికి వెళ్ళాడా, లేదంటే గతంలో అతను వాటిలో ఏమన్నా పనిచేసినటువంటి పరిస్థితి ఉందా, ఎవరి మీద కోపం పెంచుకున్నాడా, అసలు దీనికి కారణం ఏంటి, ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఒక సైకోలాగా బిహేవ్ చేసి ఏ రైఫిల్ గన్తో లోపలికి చొరబడటం, చొరబడిన తర్వాత ఏకబిగిన కాల్పులు జరపడం, స్పాట్లో 5గురిని కాల్చి చంపేశారు. మరికొంతమంది తీవ్రంగా గాయాల పాలయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం వచ్చేసింది. అక్కడికి అంబులెన్స్ చేరుకుంది. పోలీసులు హుటాహుటిన ఆ భవనం లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం కనిపిస్తోంది. అతను ఏ క్షణం ఎప్పుడైనా సరే ఎవరి మీదైనా సరే దాడులకు పాల్పడే ఉద్దేశం ఉండొచ్చని అక్కడ ఒక మహిళా అధికారి కూడా బ్యాక్ బ్యాక్ అంటున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఎవరైనా గాయపడ్డ వాళ్ళని కూడా హుటాహుటిన అంబులెన్స్లో ఆసుపత్రికి తరలిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున అక్కడ ఒక హింసను ప్రేరేపించే ఉద్దేశంతోనే ఈ విధంగా చేశాడని చెప్పి తెలుస్తోంది. అతని మనసులో ఏముంది, దీని వెనకాల ఎవరి కుట్రన్నా ఉందా, తనకు తానుగా వచ్చి ఈ దారుణానికి పాల్పడ్డాడా, లేదంటే ఎవరి హస్తమైనా ఉందా, ఎవరైనా పురిగొలిపారా, ఎవరైనా ఈ విధంగా దాడి చేయమని చెప్పారా, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తెలిసే అవకాశం కనిపిస్తోంది. మాన్హటన్లో రక్తపాతం జరిగింది. మాన్హటన్లో చాలా దారుణమైనటువంటి సాయంత్రం గడిచిన పరిస్థితుంది. అక్కడ ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్తా ఉన్నారు, ఏ మాత్రం భయం బెరుకు లేకుండా లోపలికి ఆ గన్తో చొరబడ్డాడు. గన్తో లోపలికి వచ్చే క్రమంలో కూడా అడ్డుకున్న వాళ్ళని కూడా అతను బెదిరించినట్టుగా తెలుస్తుంది. గన్ను చూపెట్టి లోపలికి వచ్చి చాలా దారుణాతి దారుణంగా అతను ఏదైతే ఒక మైండ్లో అనుకుని వచ్చాడో, ఎక్కడ ఎవరి మీద ఏ ఫ్లోర్లో కాల్పులు జరపాలి అన్న కూడా ప్లాన్ ప్రకారం వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ కాల్పుల్లో ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం 5గురు స్పాట్లోనే చనిపోయారు. మరికొంతమంది తీవ్ర గాయాల పాలై ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. మాన్హటన్లో జరిగినటువంటి ఒక రక్త కాండకు సంబంధించినటువంటి వార్త ఇది. అతను లోపలికి వెళుతున్న దృశ్యాలు కూడా రికార్డ్ అయ్యాయి. వెంటనే పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ కాల్పుల విషయం తెలిసిన వెంటనే స్థానిక పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఎదురు కాల్పుల్లోనే పోలీసులు కూడా కాల్పులు జరపడంతో అతను చనిపోయారని చెప్తున్నప్పటికీ కూడా దీని మీద ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. అతనికి తనను తాను కాల్చుకున్నాడా, మొత్తం తను గన్తో పేల్చి కొంతమందిని చంపిన తర్వాత అతనే కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడా, లేదంటే పోలీసులు కాల్పులు జరపడంతో అతడు చనిపోయాడు అనేది మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం కనిపిస్తుంది. సరిగ్గా సాయంత్రం 6:30 సమయంలో ఈ ఘటన జరిగింది. నిందితుడు 27 సంవత్సరాల షేన్ జవాన్ తమూరాగా గుర్తించారు. కాల్పుల అనంతరం అతడు కూడా చనిపోయాడు. అయితే ఇక్కడ మనం ఒక సీన్ ఒక్కసారి పరిశీలిస్తుంటే కనుక అతను లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యం రికార్డ్ అవుతుంది, రికార్డ్ అయింది. అసలు సీసీ ఫుటేజ్ దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఒక కేవలం 20 నిమిషాల వ్యవధిలోనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అతను కాల్పులు జరిపిన వెంటనే పోలీసులకు సమాచారం రావడంతో వాళ్ళు హుటాహుటిన చాలా వేగంగా ఆ భవనం లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం అమెరికాలో గన్ కల్చర్ ఎక్కువైపోయింది. గన్తో ఇష్టం వచ్చినట్టుగా షాపింగ్ మాల్స్లోకి వెళ్తున్నారు, జన సముదాయంలోకి వెళ్తున్నారు. తమకు గిట్టని వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళు పబ్లో ఉన్నారా, క్లబ్లో ఉన్నారా, షాపింగ్ మాల్లో ఉన్నారా చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా కాల్పులకి తెగబడి మారణ హోమాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ గన్ కల్చర్ మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. అమెరికాలో దీన్ని పూర్తిగా రూపుమాపే విధంగా ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని చెప్పి కోరుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అది ఎప్పటికీ మార్పు వస్తుందో తెలియదు, కానీ హింస మాత్రం ఏదో ఒక మూల అమెరికాలో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. నిన్న జరిగినటువంటి ఘటనలో 5గురు స్పాట్లోనే చనిపోయారు. మరికొంతమంది ఆసుపత్రుల్లో కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది.
This guy, he comes out of here with the he's from Palestine. He keeps saying free Palestine. He got his face covered up in the Palestine stuff. He walking out. The police don't pay him no mind. I said, it's him, it's him. And then they end up getting him. They got him, and they put him to the ground, and they got him. They got him. Tried to bomb it up. I don't know. He tried to bomb it up, and so did the lady. The lady that he came in there with, she left with a red bruise on her face, though. She went down there.